మాజీ సీఎం వైఎస్ జగన్ ఆదేశాల మేరకు Madhurawada జీవీఎంసీ జోన్ టూ ఐదో ఆధ్వర్యంలో PrajaVaidyam ప్రజల హక్కు కార్యక్రమం జరిగింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల ప్రజా ఉద్యమం నిర్వహించారు. భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త MajjiSrinivasaRao ముఖ్య అతిథిగా హాజరై పేద విద్యార్థుల భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందన్నారు. ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి డిమాండ్ చేశారు. స్థానిక నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పేదవాడికి కూడా డైరెక్ట్గా మీ అకౌంట్లో డబ్బులు వచ్చేవి. మరి ఈరోజు ఆ పరిస్థితి లేదు. మాటలు గ్యారంటీ తప్ప ఇంకోటి ఏం లేదు. అలాగా విజనున్న నాయకుడు JaganMohanReddy గారు.
అది కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్ చూడ వార్తలో. వైఎస్ఆర్ పార్టీ ఎస్సీసీ సభ్యులు పెద్దలు హనుమంత్ గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ ఈ కాలనీ వాసులు అందరూ కూడా ఏర్పాటు చేసుకున్నాం. మరి దీనికి నేను హాజరు కావడం, మరి నాతో పాటు మరి పెద్దలు పోతిన సీని గారు, ప్రసాద్ గారు, అలాగే మా ఆనందపురం మండల మండల పార్టీ ప్రెసిడెంట్ గారు, మండలాధ్యక్షులు వెంకట్రావు గారు.
అమ్మ సంతకాలు పెట్టి వెళ్ళాలి, వెళ్ళిపోకండి. మీరు వచ్చిన ఉపయోగం ఏముండదు, వెళ్ళిపోతే మాత్రం.